శ్రీమాత్రే నమః. భీష్మద్రోణతటా జయద్రథజలా గాంధార నీలోత్పలా శల్యగ్రాహవతి కృపేన వహనే కర్ణేన వేలాకులా అశ్వత్థామ వికర్ణ ఘోర మకర దుర్యోధనావర్తిని సోతీర్ణా ఖలు పాండవైరననది కైవర్తక కేశవః. భీష్మద్రోణులు ఉభయ తీరము వంటి వారనమాట. సముద్ర తీరము ఎంత ప్రమాదకరమో ఉన్నటువంటి ఇల్లు కానీ గుడిసెలు కానీ తర్వాత ఎప్పుడు వచ్చి ముప్పెనెలా ముంచేస్తుందో తెలియదు. అటువంటి వాళ్ళు అనమాట. ఉన్నట్టే ఉంటారు, ఉన్నట్టే ఒక సమూహాన్ని మాయం చేయగల శక్తి కలిగినటువంటి వాళ్ళు అన్నమాట భీష్మద్రోణులు. సైంధవుడు నీరు, నీరంటే ముంచి పడేస్తుంది, కొండంత అగ్నినైనా ఆర్పేస్తుంది. ఏ అది ఆ సైంధవుడు అంత ప్రమాదమైన వాడు. ఇంకా శకుడంటే నల్ల కలవతో సమానం అన్నమాట. వినే ఉంటాం సర్పము కొండ చిలువ ఎదా మింగేస్తుందో అలా శల్యుడు మొసలితో సమానం. అట్లా కృపుడు ప్రవాహము పారేటువంటి నదితో సమానము. కర్ణుడా అలలన్నమాట. అలలు ఒక్కసారి ఎగసపడి ఇలా లాగేసుకుపోతాయి గడ్డ మీద ఉన్నటువంటి. అశ్వత్థామ వికర్ణులు తిమింగలాలతో సమానమంట. దుర్యోధనుడు సామాన్యం కాదు, సుడిగుండము. ఇట్టి భయంకరమైనటువంటి దాటశక్యము కానటువంటి మహాసంద్రాన్ని దాటింపచేసినటువంటి వాడు శ్రీకృష్ణ పరమాత్మ నావికుడు. సముద్రాన్ని దాటింపచేసేటువంటి వాడు. ఆ పడవలో ఉన్నటువంటి వాళ్ళందరినీ నావికుడు ఎలా ఆ వలలు రాని, తిమింగలాలు రాని, ముసళ్ళు రాని, ఏమన్నా రాని అవి ఏంటివి కూడా ఇబ్బంది లేకోకుండా గడ్డకు చేరుస్తాడే అటువంటి వాడు. ఇటువంటి ఇద్దరు అనరంగం అనేటువంటి ఆ యొక్క సముద్రాన్ని దాటించిన వాడు శ్రీకృష్ణ పరమాత్మ. అందుకే ఆయన అండ ఉంటే ఎటువంటి భయంకరాలైన ఎటువంటి స్థితిలో ఉన్నా కూడా భగవంతుడు రక్షిస్తాడనే మనకి ఈ శ్లోకం తెలియజేస్తూ ఉంది. శ్రీమాత్రే నమః.